Hi, hello, నమస్తే, welcome to Syera Media. Love marriage బెస్టా, అరేంజ్ మ్యారేజ్ బెస్టా, ఎందుకు బెస్ట్ అనేది ఇక్కడ ఉన్న వాళ్ళని లైవ్లో అడిగి తెలుసుకుందాం. Okay, let's go. Hello అన్న.
హలో.
ఇప్పుడు లవ్ మ్యారేజ్ బెస్ట్ అంటారా లేదంటే అరేంజ్ మ్యారేజ్ బెస్ట్ అంటారా?
నాకు తెలిసినంత వరకు ఏంటంటే ఈ జనరేషన్లో ఈ టైంలో లవ్ మ్యారేజ్ వేస్ట్ అయ్యి, అరేంజ్డ్ మ్యారేజ్ వేస్ట్ అయ్యి, ఆ మధ్యలో బ్యాలెన్స్ అవుతుంది అనమాట. చాలాసార్లు చెప్పిన ఏముంటుంది, ఎఫ్ఐఆర్లు ఉంటాయి, అంటే అక్రమ సంబంధాలు అంటారు అందుకు. అయ్యే బెస్ట్ అయ్యి. ఎందుకంటే ఈ రోజుల్లో ఏ మనిషి అయినా ప్రేమించేది దేనికి? ఒక మనిషి ఏ అమ్మాయినా సరే తాకకుండా ప్రేమించలేడు. నువ్వు చూసుకో, అది అమ్మాయి అయినా ఆంటీ అయినా ట్రాన్స్జెండర్ అయినా గే అన్నా కొజ్జి అన్నా ఎవరైనా పర్లే, ఏ అమ్మాయినైనా సరే ఎవడైనా తాకకుండా ప్రేమిస్తాడా? ఇంకా దీనికి అందరూ టెక్నిక్ మాడతాడు. ప్రేమ ఉంది, అమ్మాయిని చూసుకుంటాం అందుకని తాకేసాం, అబద్ధం అది. నువ్వు ఏం చేయాలి ప్రేమించాలంటే? నువ్వు పెళ్లి చేసుకోవాలన్నా ప్రేమించాలన్నా తాకకుండా ప్రేమించు, తాకకుండా పెళ్లి చేసుకో. కానీ నాకు తెలిసినంత వరకు జరగదు కాబట్టి ఈ రోజుల్లో ఎఫ్ఐఆర్లే బెటరు, అక్రమ సంబంధాలు బెటరు. అవి అయితే హ్యాపీ
పెళ్లి చేసుకోకుండా లైఫ్ లాంగ్ ఉందామనా?
ఉండాలి. చేసుకోకూడదు ఎవరు, ఎంజాయ్ చేయాల లైఫ్ని, ఎంజాయ్ చేయి. చేసి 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 బోరు కొట్టాక తర్వాత పెళ్లి చేసుకో. కాబట్టి ఏంటంటే నాకు తెలిసి ఎఫ్ఐఆర్లో అక్రమ సంబంధాలు బెటర్, చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి.
అంటే ఇప్పుడు పెళ్లి చేసుకోకుండా ఉంటే సమాజంలో వేరే విధంగా చూస్తారు కదా, సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
పెళ్లి చేసుకుంటాం అంటే సమాజంలో అంటే ఎలా ఎలా చూస్తారు?
పెళ్లి చేసుకోకుండా ఉన్న వాళ్ళని వేరే విధంగా చూస్తారు కదా సమాజం.
ఓ ట్రై చేస్తుంటారా? ట్రై చేస్తుంటారు, ప్రేమిస్తారు, నేను పెళ్లి చేసుకుంటాను, నేను పెళ్లి చేసుకుంటా అంటారు. ఒకవేళ పెళ్ళి అయ్యి ఎవరైనా మొగుడు లేకుండా ఉంటే ఆమెను కూడా పెళ్లి కానోడైనా సరే పెళ్ళి అయినోడైనా సరే నేను చేసుకుంటా, నేను చేసుకుంటా, నిన్ను నేను పెళ్లి చేసుకుంటా, నేను నిన్ను రెండో పెళ్లి చేసుకుంటా, మూడో పెళ్లి చేసుకుంటా అని కూడా అంటాడు. అది కూడా కొద్దిగా ఇబ్బంది. సరే, ఎవడు స్టామినా తగ్గట్టు ఓడు.
అంటే వీరు పెళ్లి చేసుకోకుండా అఫైర్లు పెట్టుకోవడం మంచిదా అనేసి అంటున్నారు కదా, అది ఎలా మంచిది అవుతారు అఫైర్ పెట్టుకోవడం?
అవును, అదే ఎందుకంటే ఈ రోజులో జరిగేది అయ్యే కదా, అందుకని చెప్పినా అయ్యే బాగుంటాయని. నువ్వు బయటకు చూడు, నీకు అది అర్థం కావట్లే. సర్లే, నీకు తెలుసు కానీ కూడా నువ్వు యాక్టింగ్ చేస్తావు. అమ్మాయికి నచ్చితేనే ప్రేమ వస్తుంది, లేకపోతే అన్నను తమ్ముడను అన్నను నాన్నను అనేది అంతే. ట్రై చేసుకుంటా పోవాలి అమ్మాయిల్ని, ఆంటీల్ని, ఎవరన్నా ట్రాన్స్జెండర్ని కొంచెం
అంటే మీకు లవ్ చేసి బ్రేకప్ ఏమన్నా ఉందా మీకు?
ట్రై అయితే చేస్తున్నా, పట్టలే ఎవరు.
అంటే బ్రేకప్ అనేది లేదు.
అసలు నాకు బ్రేకప్ లేదు, నాకు ఎవరు కూడా పడలా. నేను చాలామంది ట్రై చేస్తున్నా. మొన్నటి మొన్న ట్రాన్స్జెండర్ని ట్రై చేసా. నిజంగా నేను మొన్న మొన్న ఒక పెళ్ళికి పోయినా, అక్కడ ట్రాన్స్జెండర్లు అందరూ ఉండరు, వాళ్ళకు కూడా చేసిన ట్రై, ఎవరు పడలా నాకు. నాకేందో ఎవరు పట్టలే నాకు. కనీసం ఈ వీడియో ద్వారా నా వీడియో బాగా స్ప్రెడ్ చేయండి, చెప్పండి అందరికీ. నేను ప్రేమిస్తా, రండి నా దగ్గర రండి, నాతో వచ్చి అక్రమ సంబంధాలు పెట్టుకోండి, నన్ను ప్రేమించండి, నేనున్నా మీకు. అది అమ్మాయి అయినా, ఆంటీ అయినా, ట్రాన్స్జెండర్ అయినా, కొజ్జి అయినా, ఎవరైనా పర్లే. నాకు నిజంగానే ఎవరు పట్టలేదా, ఏందో అర్థం కావట్లేదా ఈ అమ్మాయి ఎందుకు, ఏం కావాలి ఆడవాళ్ళకి ఏందో. కానీ ఈ మధ్య నాకు నిజం పాప, నువ్వు నమ్ముతానమ్మో, నాకు ఎవరు పట్టలేదు పాప నిజంగా. సర్లే ఏదో ఒకటి అయిందిలే, అందరూ అక్రమ సంబంధాలు పెట్టుకోండి బెస్ట్. అఘోరి కూడా పడ్డారు, అందుకనే కదా మొన్న కూడా చెప్పిన అఘోరి లేక మారిపోతా, అట్టయినా నాకు ఎవరిని అమ్మాయి పడుతుందేమో అని ఈ అమ్మాయి మీద కూడా చెప్పిన మొన్న. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఈ రోజుల్లో ఏంటంటే పరిస్థితి కాస్త బాగోవాలా, పరిస్థితి ఏం బాగలేకుండా కష్టమే. చూడు చుట్టుపక్కల ఏమన్నారు అందరూ, మెంటలోడు ఈడికి మెంటల్ అంటున్నారు. ఒకడేమంటాడు తేడా అంటాడు, ఒకడు మాడ అంటాడు, ఇంకోటి మెంటలోడు అంటాడు, పిచ్చోడు అంటారు, ఎవడో ఒకడు ఏదో ఒకటి అంటూ ఉంటాడు. మనం ఏం చేద్దాం ఇప్పుడు? సినిమా యాక్టర్ అయినా అంతే, ఒక మనిషి సినిమా తీసినా బాగుపడ్డా ఏమన్నా మాట్లాడినా ఫేమస్ అయినా కూడా వాడిని ఏదో ఒకటి అంటూ ఉంటారు. ఆ నా కొడుకు దేనికి అయ్యాడు, వాడు బతికెంత, వాడు తిన్నాటికే దిక్కులేదు, వాడు ఎలా అవుతాడు? అయితే నేను కదా అవ్వాలి, నా పరిస్థితి బాగుంది, నాకు ఇంత ఇంత డబ్బులు ఉన్నాయా, నాకు ఇల్లు వాకలు ఉన్నాయా, నాకు మంచి బట్టలు ఉన్నాయా, నేను దేనికి అవ్వకూడదు అనుకుంటాడు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ మనుషులు సహజమే అంతే కదా. ఏడుపులు బాధలు. ఓడి కూడా అన్నాడు ఇందాక, పవన్ కళ్యాణ్ సినిమా తీయట్లేదయ్యా ఏడుపు వస్తుంది అంటున్నాడు. ఓడి కూడా సినిమా తీయకపోతే నీకెందుకు వస్తారు ఏడుపు, నాకు అర్థం కావట్లే. సరే నీ ఏడుపు నీది, నా ఏడుపు నాది. ఇప్పుడు నా బాధ ఏంది, నాకు అమ్మాయిలు ఎవరు పట్టలేదే, నాకు ఆంటీలు ఎవరు పట్టలేదే, కొజ్జాలు ఎవరు పట్టలేదే, నాకు ట్రాన్స్జెండర్లు ఎవరు పట్టలేదే, నాకు ఎవరు పట్టలే అని నా బాధ నాది.
మీరు లవ్ మ్యారేజ్ కాదు, అరేంజ్ మ్యారేజ్ కాదు, ఏది చేసుకోకూడదని చెప్తున్నారు, అంతేనా?
నాకు తెలిసిన వరకు నేను చెప్పినా, ఇప్పుడు అక్రమ సంబంధాలే బెస్ట్, చాలా బాగుంటాయని చెప్పినా. నువ్వు వాడితే వాడుకో, వదిలేసి నీ ఇష్టం, అదే నాకేం సంబంధం, ఏదో నాకుండేది ఆ నా అభిప్రాయం నేను చెప్పి అంతే.
అదే మీ అభిప్రాయం.
అందరూ అంతే, వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్తారు, ఫాలో అయితే ఓ, లేకపోతే ఆగిపో, అంతే కదా. అంతే, నన్ను ఏం చేయమంటావు దానికి?
Okay, thank you.
Okay, thanks.